నేరస్తులకు రాజకీయాల్లో స్థానం లేదని ఏపీ డిప్యూటీ పవన్ కళ్యాణ్ అన్నారు. ప్రజాస్వామ్యాన్ని కాపాడే బాధ్యతను చేపట్టేవారు నేర ప్రవర్తనలకు దూరంగా ఉండేలా చేసే రెండు వేల ఇరవై ఐదు రాజ్యాంగ నూట ముప్పైవ సవరణ బిల్లును స్వాగతిస్తున్నానని తెలిపారు. ఈ మేరకు ఎక్స్లో తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. గతంలో అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటూ జైలు నుంచి పాలన సాగించిన ఉదాహరణలు చూశామని, ఈ సవరణతో అలాంటి వాటికి ఇక అవకాశం ఉండదన్నారు. ఈ కీలకమైన సవరణను తీసుకొచ్చినందుకు కేంద్ర ప్రభుత్వానికి మరోసారి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నానని పవన్ అన్నారు. నేరస్తులకు రాజకీయాల్లో స్థానం లేదని A P deputy C M Pawan Kalyan అన్నారు. ప్రజాస్వామ్యాన్ని కాపాడే బాధ్యతను చేపట్టేవారు నేర ప్రవర్తనలకు దూరంగా ఉండేలా చేసే రెండు వేల ఇరవై ఐదు రాజ్యాంగ నూట ముప్పైవ సవరణ బిల్లును స్వాగతిస్తున్నానని తెలిపారు. ఈ మేరకు ఎక్స్లో తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. గతంలో అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటూ జైలు నుంచి పాలన సాగించిన ఉదాహరణలు చూశామని, ఈ సవరణతో అలాంటి వాటికి ఇక అవకాశం ఉండదన్నారు. ఈ కీలకమైన సవరణను తీసుకొచ్చినందుకు కేంద్ర ప్రభుత్వానికి మరోసారి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నానని పవన్ అన్నారు.